హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మా ప్రేక్షకులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు హనుమాన్ జంక్షన్లో శ్రీ భ్రమరాంబ సమేత శ్రీశైల మల్లికార్జున స్వామి దేవస్థానం అంటే బ్రహ్మసూత్ర మరకత లింగేశ్వర స్వామి ఆలయంలో ఈరోజు మహాభిషేకం నిర్వహించారు. ఆ దేవదేవునికి అభిషేకాలు ఘనంగా నిర్వహించి భక్తులు నీరాజనాలు అందే విధంగా ఆ కార్యక్రమాన్ని నిర్వాహకులు ఏర్పాట్లు చేశారు. అయితే ఈ మరకతలింగం అనేది రాష్ట్రంలో చాలా చోట్ల ఉంది, కానీ బ్రహ్మసూత్రం పోలిన విగ్రహం అనేది, శివలింగం అనేది ఇక్కడే ఉండటం విశేషం. ఇది అరుదైన విగ్రహంగా భావిస్తూ ఉంటారు. అందుకే ఈ మరకతలింగేశ్వర స్వామిని అభిషేకిస్తూ ఈరోజు ప్రత్యేకంగా పూజలు నిర్వహించారు. దానికోసం భక్తులు చాలామంది ఈరోజు ఆలయ సందర్శన చేశారు. ఈ పరమశివుడిని దర్శనం కోసం ఈరోజు ఆలయ సందర్శన చేసి ఆ అభిషేకంలో చాలామంది పాల్గొన్నారు. ఆ అభిషేక దృశ్యాలు మీకు ఇప్పుడు మీకోసం అందిస్తున్నాను friend. Thank you for watching. Please subscribe channel. ఖచ్చితంగా ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ పెట్టండి.
శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహకారణం శివమేకం పరం వందే శివారాయ నమో నమః. ఓం నమో ఓం నం నమస్తే రుద్రమన్యవ ఉదోదశవే నమః. నమస్తే అస్తు భంగనే బాహుభ్యాముదతే నమః. యా శివతమా శివం బభూవ తే ధనుః గిరిసందాభిజాగశీః యామిషం గిరిసందహస్తే బిభర్ష్యస్తవే శివాంగిరుత్రవాంగురుమాహుగోధే పురుషం జగతో శివేన వచసా యథా నః సర్వమిజ్జగదయక్ష్మకం సుమనా అసదు అధ్యవోదరధివక్తా ప్రథమో దైవ్యోభిషకో అహేగుశ్చ సర్వాన్ సంభయన్ సర్వాశ్చయాదధాన్యः అదోయస్తామ్రో అరుణ ఉదవద్భుతమంగళः ये మాగో రుద్రా అభిమానిక్షుప్రదా సహస్రశో వైశాగోహేర ఏమహే అదో యో సర్పతినీలగ్రీవో విలోహితः ఉదయనం గోతా అభిషన్నవిభిన్నలహార్యः ఉదయనం విశ్వాభూతాని సమస్తో మృడయాతినः నమోऽస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ మేధితే అపో ఏ అస్య భక్తానో హంతేభ్యో వరం నమః. వసింతధన్మనస్కుంభయోరాత్మయోర్భ్యాం యాస్వదేహస్తైజవస్తవాతాసర్వోమిత అవదత్తమస్వగో సహస్రాక్షశరేశే విజంధనస్తపద్మినాభిషయో బాణవాగోత అనేషన్నస్యేష ఆభురస్య సంగతిః యాదేహ ధర్మేఢిష్టమహస్తే బభూవ తే ధనుః తయాస్మాన్ విశ్వరస్త్వమయక్ష్మయా పరిభుజ నమస్తే అస్త్వాయుధాయానాతకాయ ధృష్ణవే ఉభాభ్యాముతతే నమో బాహుభ్యాం తమధన్మనే పరితే ధన్మనో హేతురస్మాన్ వృణక్తు విశ్వరః అథో యైషురిస్తవారే అస్మన్నిధేహితम्. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమః. నమో హిరణ్యబాహవే సేనాన్యే దిశాంతపతయే నమో నమో వృక్షేభ్యో హరికేశేభ్యః పశూనాం పతయే నమో నమస్తస్కందరాయ త్రిషేమదేవతీనాం పతయే నమో నమో పద్మశాయ వ్యాధనేన్నానాం పతయే నమో నమో హరికేశాయోపవేదినే పుష్టానాం పతయే నమో నమో భవస్య హేత్యేర్జగదాం పతయే నమో నమో రుద్రాయాతదావినే క్షేత్రాణాం పతయే నమో నమః సోదాయాహంజాయ వనానాం పతయే నమో నమో రోహితాయ సుత పతయే వృక్షాణాం పతయే నమో నమో మంత్రిణే బాణితాయ కక్షాణాం పతయే నమో నమో పతయే నమో నమః కృత్స్నవేతాయ భావతే సత్వాం పతయే నమః. నమః సహమానాయ వ్యాఘ్న ఆవ్యాఘ్నేనాం పతయే నమో నమః కమాయ సంగిణే స్త్రీణానాం పతయే నమో నమో నిసంగిణే శ్రీకాభ్యో జిఘాగో సద్భ్యోమిష్ణురాం పతయే నమో నమో సమద్భ్యో చంద్రభ్య ప్రబంధానాం పతయే నమో నమో శ్లేషిణే గిరిచరాయ గుంజానాం పతయే నమో నమో యశుమద్భ్యో గంధాయుభ్యశ్చ నమో నమః ఆతన్మానేభ్యః ప్రతిదానేభ్యశ్చ నమో నమో నమః ఆగచ్చభ్యో సగభ్యశ్చ నమో నమో నమః స్వభ్యో విద్యభ్యశ్చ నమో నమః ఆసీనేభ్యः శయానేభ్యశ్చ నమో దుర్మిణే చ కవచనే చ నమః శ్రుతాయ చ శ్రుతసేనాయ చ నమో దుందుభ్యాయ చ హనన్యాయ చ నమో కృష్ణవే చ ప్రమశాయ చ నమో దూతాయ చ ప్రీతాయ చ నమో నిషంగణే చ శృణే చ నమస్తీక్ష్ణే చ మే చ విఘ్నే చ నమః స్వాయుధాయ చ సుధన్వనే చ నమః సత్యాయ చ పథ్యాయ చ నమః కాట్యాయ చ నేప్యాయ చ నమః సూర్యాయ చ సరస్యాయ చ నమో నాద్యాయ చ వైషండాయ చ నమః కూప్యాయ చ వట్యాయ చ నమో వృష్యాయ చ వృష్యాయ చ నమో మేఘ్యాయ చ విద్యుత్యాయ చ నమః ఈధ్రియాయ చ దత్యాయ చ నమో వాక్యాయ చ రేష్మ్యాయ చ నమో వాస్తవ్యాయ చ వాస్తుభాయ చ హర ఓం హర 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 నమః సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చారణాయ చ నమః శంగాయ చ పశుపతయే చ నమ ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రేవధాయ చ దూరేవధాయ చ నమో ఇంద్రే చ హనీయసే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్కారాయ నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ నమస్తీర్థ్యాయ చ గోల్యాయ చ నమస్తార్యాయ చ వార్యాయ చ నమః ప్రతరణాయ చ ఉత్తరణాయ చ నమః ఆతార్యాయ చ లాడ్యాయ చ నమః శుష్యాయ చ భేన్యాయ చ నమః కట్యాయ చ ప్రవాహ్యాయ చ నమ హిరణ్యాయ చ ప్రపథ్యాయ చ నమః కౌశలాయ చ క్షయణాయ చ నమః కవర్దినే చ పులస్తయే చ నమో గోష్ఠ్యాయ చ గృహ్యాయ చ నమస్తల్ప్యాయ చ గేహ్యాయ చ నమః కాట్యాయ చ గహ్వరేష్ఠాయ చ నమో హృదయాయ చ నివేశ్యాయ చ నమః పాగోసవ్యాయ చ రజస్యాయ చ నమః శిష్యాయ చ హరిత్యాయ చ నమో లోక్యాయ చ లోక్యాయ చ నమః ఊర్మ్యాయ చ సూర్యాయ చ నమః పర్ణ్యాయ చ పర్ణసజ్జాయ చ నమో పగురమాణాయ చ బుద్ధతే చ నమః ఆఖ్యతతే చ ప్రఖ్యతతే చ నమో వక్రికేభ్యో దేవానామూహృతేభ్యో పురుషాణామేషాం పశూనాం మావేర్మారో వో ఏషాం కించనామవతు యాదేర్ద్రశివాతనో శివా విశ్వాహ భేషజే శివార్ద్రస్య భేషజే దయానోమృతజీవసే ఇమాగుం రుద్రాయ తపసే కపర్దినే క్షగద్వీరాయ ప్రభరామహే మతిం యథా శమసద్విపదే చతుష్పదే విశ్వం పృష్టం గ్రామే అస్మిన్ జనాతరం మృడానోర్ద్రోతమామయస్పృశక్షయద్వీరాయ నమసా విధేమతే గచ్చంతయోస్య పునరాగతే ప్రజాతరస్యామ తవ రుద్రప్రణీతౌ మానో మహాంతమతమానో అర్భకం మాన ఉక్షంతమతమాన ఉక్షితం మానోవధీర్పితరం మోదమాతరం ప్రియామానస్తర్వోర్ద్రవేర్షः మానస్తోకేతన యమాన ఆయుష్మానో గోషమానో అశ్వేషురీర్షः వీరాన్మానోర్ద్రభామితోవధీర్హవిష్మంతో నమసా విధేమతే ఆరాత్తే గోఘ్నోతపూరుషజ్ఞే క్షగద్వీరాయ సన్నమస్మేదే అస్తు రక్షాజనో అభిజదేవ భ్రోక్షధాజన శర్మ యక్షద్గురః ఆహ సుహస్రతంగర్పసరైవానం ప్రపన్న భీమం వహగ్నముగ్రం శ్రీకంఠారవగోర్ద్రా ఉపశ్రితాः ये వృక్షేషు సస్పింజరా నీలగ్రీవా విలోహితాः ये భూతానామధిపతయో నిశిఖాదక్కవర్ధినः ये అన్యేషు విఘ్నంది పాత్రేషు భువదో జనాన్ ये పథాం మధిరక్షయ ఐలపదాయుగ్రः ये తీర్థాని ప్రచరంతి శుకావంతో నిషంగిణः య ఏతావంతశ్చ భూయాగుంసశ్చ దిశో రుద్రావితస్థిరే తేషాం సహస్రయోజనే వసన్నాని తన్మసి నమో రుద్రేభ్యో ये పృథివ్యాం ये అంతరిక్షే ये దివ్యేషామన్నం వాతో వర్షంశవస్తేభ్యో దశ ప్రాచీర్దశ దక్షిణా దశ ప్రతీచీర్దశోదీచీర్దశోర్ధ్వాస్తేభ్యో నమస్తే నో మృతగింద్రతే గండిష్మో యశ్చ నోద్వేష్టితం వో జృంభే దధామి. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుద్రా విశ్వ భువనా వివేశ్రమగదంబాశా మృత్యోర్త్యాయ హంతవే తాగ్రంథిరసురుద్రో మావిశాంతకః తేనాన్నేన ఆప్యాయస్వ. నమో రుద్రాయ విష్ణవే మృత్యుర్మే పాహి సదాశివో. సర్వాపి మృత్యుర్నశ్యతు ఆయుర్వర్ధతాం దీర్ఘమాయుః. ఓం అగ్నా విష్ణు శిరోషసేమా వర్ధంతు వాంగిరః ద్యుమ్నైర్వాజేభిరాకతం గర్భాశ్చ మే వత్సాశ్చ మే త్రయవిశ్చ మే త్రయవీ చ మే దిత్యవాక్ష మే నిత్యోహీ చ మే పంచావిశ్చ మే పంచావీ చ మే త్రివత్సశ్చ మే త్రివత్సా చ మే తుర్యవాక్ష మే తుర్యోహీ చ మే పష్ఠవాక్ష మే పష్ఠౌహీ చ మ ఉక్షా చ మే వశా చ మ అశవశ్చ మే వేహచ్చ మే నడ్వాంచ మే ధేనుశ్చ మ ఆయుర్యజ్ఞేన కల్పతాం.
అది పనిచేస్తాం. ఇంకోటి పని చేయట్లేదు చూడండి. అది పని చేయట్లేదా? ఇది బాగానే ఉంది ఇప్పటివరకు దీంట్లోనే వచ్చా.
రుద్రాయ మహావరుణార్థం శిలాన్ సమర్పయామి. కాలాయ నమః శ్రీగంధాన్ ధారయామి. కలవిరణాయ నమః ఇత్యక్షరా నైవేద్యం. బాబాయ్ గారు.
వస్తున్నా, పెడుతున్నా.
ఓం భూర్భువస్సు
రామ్జీ గారు, రామ్జీ గారు, రామ్జీ గారు.
ఓం భూర్భువస్వః ప్రోక్ష్య ప్రశిచ్య పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. భ్రమరాంబికా సమేత మల్లికార్జున స్వామి దేవతాభ్యో నమో నమః. నారికేళ సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం పానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం దానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం పరబ్రహ్మణే నమో నమః స్వాహ. మధ్యయామి హస్తో ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. భూమి ప్రయశ్చ కర్పూరైర్నాగవల్లీదలైర్యుతం ముక్తాసూర్ణమా
ఏ నిదానమే ప్రధానం.
అఘోరేభ్యః ఇతి నీరాజనం.
ఆ, చాలు చాలు.
చాలు.